ఆ గడ్డకి తూడి కలిపేయాలి.
ఆ గడ్డ వచ్చి అట్లా బండ్లు వస్తాయి కదా, ట్రాక్టర్ పెట్టేసి
మూడేసి ఇక నీళ్ళు రాకుండా చేయాలి.
కాకపోతే అదే
అదే పని చేసిన పోయినా మేము.
10 టిప్పర్లు వస్తే అయిపోతుంది.
అయిపోతుంది.
మట్టి ఇక్కడ అది జేసీబీతోనన్నా వేపిద్దాం అనుకున్నారు.
అవసరమైతే తీసి చేసి
అంటే ఒక పెద్ద జేసీబీ కావాలి. తీసింది వేసేసి మళ్ళీ తర్వాత ఓపెన్ చేసి ఈ పక్క నుంచి తీసి అందులో ఇక్కడే దూరం.
ఏడా తీసి చేస్తావు నువ్వు? అది మళ్ళీ అప్పుడు
మళ్ళీ కట్టక ఇబ్బంది అవుతుంది.
దానికి నీళ్ళు వేయాల.
దాన్ని ఏమన్నా
దూరం దూరం నుంచి తీసుకురావాలి.
రేపు నుంచి చేస్తాను సార్, నేను నుంచి చేస్తాను సార్,
మీరు ఉండాల్సి వస్తుంది సార్. మేము కూడా ఉంటాం.
వస్తాను సార్. నేను ఇక్కడే ఉంటాను. వాళ్ళకి అలవాటు
ఇది
మరి ఆయన వచ్చినట్టు తీయగలుగుతాడా?
తీయగలుగుతాడు సార్ అతను డ్రైవర్.
అదే చూద్దామని అన్నారు చెప్పారు.
ఇప్పుడు మన దగ్గర కూడా డ్రైవర్ ఉండే సార్, హరిసింగ్ అని ఉండే సార్. అది పాపం క్యాన్సర్ వచ్చి లేకపోతే ఈ ప్రాబ్లం మీ దాకా రాకుండా అసలు ఇంత కాకుండా అయిపోయేది.
ఇక్కడ పేరు కూడా హరి అంట కదా.
అరే అతని పేరు కూడా హరి సార్, హరిసింగ్ అని ఉండే మన బోర్లా క్యాంప్లో ఉండే.
నిన్న మాట్లాడారు ఇక్కడ నుంచి.
చనిపోయిండా?
చనిపోలేదు, చనిపో
కట్టే
లేదు, ఇప్పుడు అందరు ఉన్నారు, అందరు జమ అయినారు.
రావచ్చు, కింద హోల్ ఉంటుంది.
లేవు.
హోల్ ఉండి దానికి ఇట్లా మొద్దు ఉంటుంది. మొద్దు ఇంత పెద్ద మొద్దు ఉంటుంది. పాత టైప్ ఇది. గుండు.
అవును, దీనికి ఒక పని చేయొచ్చు కదా. ఇక్కడ మట్టి పోసి పెట్టుకొని
అదే చెప్పాను సార్ నిన్న ఏ గారికి.
మొన్న అదే చేసినాం. అది మొన్న నేను చేపించింది అది. అటు నుంచి అటు అక్కడెక్కడ 7, 8, 5, 7, 8 ఫీట్లు
ఉందా, మట్టి టిప్పలు తీసుకొచ్చి
అట్లా అట్లా కుదరదు.
అట్లా వస్తుంది.
కట్టబోయాలి.
కట్ట పోస్తే ఇది ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
కట్టబోసి నీళ్ళు పంపించేయాలి బయటకు.
అవును,
అప్పుడు ఇక్కడ ఏం ప్రాబ్లం
బయట అవసరం లేదు, వెళ్ళిపోతే ఇక్కడ వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతాయి, కిందికి వెళ్ళిపోతాయి. ఒక 2-3 అవర్స్ వెళ్ళిపోతాయి.
1 అవర్ వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతే అప్పుడు ఆ మట్టి పంపిస్తే అయిపోతుంది కదా.
అంటే ఆ నీళ్ళు ఇటు రాకుండా ఆఫ్ చేస్తే ఇవి ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది.
అప్పుడు ప్రాబ్లం ఏముందో నీళ్ళు ఖాళీ అయిన తర్వాత ఇది పాత సిస్టంలో కట్టింది నువ్వు, ఇది
అదే గుండు
అవును సార్.
కొత్తగా సీసీతో కట్టించండి.
అదే సీసీలో కట్టింది సార్. కాకపోతే దీనికి ప్రధాన సమస్య ఏంటంటే సార్, ఎప్పుడు హార్ట్ ఆఫ్ the చెరువు కదా సార్, నీళ్లు 365 రోజులు ఉంటాయి సార్.
ఈసారి ఇప్పుడు సెకండ్ క్రాప్ అయిన తర్వాత
క్రాప్ అయిన తర్వాత సార్ చెప్పినట్టు కట్ట పోసేస్తే ఇక మనం పని చేసుకోవచ్చు ఇక.
సరే సార్, ఆ పని చేస్తాను.
అక్కడికి ఆగిపోతుంది.
అలాగే అలాగే సార్,
ఇంకొక 20 పోతే నేను ఇక్కడ దాకా రావాలి.
కాపర్ డ్యామ్ లాగా ఉంటుంది అది.
ఎస్టిమేట్ వేస్తాను సార్, ఎస్టిమేట్ వేస్తాను.
చేసి ఎండాకాలం చేసి ఈ సీజన్లో చేసేయండి.
అలాగే సార్,
మళ్ళీ ఈ ప్రాబ్లం మళ్ళీ పునరావృతం కావద్దు. ఇది
చేయండి. అలాగే సార్.
అది తట్టుకున్నది మళ్ళీ ఇది అంత కష్టం అవుతుంది.
అది చేసి
సరే నమస్తే.
ఇప్పుడు అంటే ఎండాకాలం కాబట్టి దీన్ని తగ్గితే రేపు పొద్దున బాగా వర్షాలు పడుతుంటే ఇట్లా జామ్ అయింది అనుకోండి, కష్టం అవుతుంది కదా.
పాత
అదే సార్, ఆ పని చేస్తాను సార్.
కొత్త తుమ్మ కట్టండి.
Okay sir.
మొన్న మిషన్ కాక ఎందుకు కట్టలేదు?
అదే సార్, అప్పుడు మిషన్ కాబట్టి ఇలా హార్ట్ ఆఫ్ the నీళ్లు ఖాళీ చేయలేక కట్టలేదు సార్. ఇది అదంటే హయ్యర్ ఎండ్ టూమ్ కాబట్టి నీళ్ళు ఉండవు కాబట్టి అది కట్టగలరు.
ఇది మిరుగం ముందర స్టాల్ చేసారు అన్నది పాతుంటే దీనికి అంటే టైం వర్షాకాలం వర్షం లేక
అది కూడా జూన్లోనే స్టార్ట్ అయింది. కరెక్ట్ జూన్లో
అది కట్టిరా?
అది కట్టేసి అది అయిపోయింది. సంబాపూర్కి వెళ్తుంది
అది కొత్త కట్టిర్రు.
అది కొత్త కట్టి ప్రాబ్లం లేదు. అదే అప్పుడు మన దీంట్లో 80 లక్షలు దానికి
శ్రీధర్
కాంట్రాక్టర్ ఎవరు?
వాళ్ళు
ఎంఏ రషీదు, సత్యనారాయణ,
ఇంకా మళ్ళీ ఖాళీ
ఏదైనా
సత్యనారాయణ గారు చేశారు సార్. శ్రీధర్ పేరు ఉంది.
అప్పుడు ఇది లేకుండా
ఉంది సార్, ఉంది. అదే ప్రాబ్లం అదే ఉంది సార్. ఏంటంటే నీళ్ళు అప్పుడు నీళ్ళతో కంట్రోల్ చేయలేక మనం కట్టలేక. ఎప్పుడు నీళ్ళు ఉంటాయి సార్.
మీరు తక్షణమే ఇప్పుడు చేయాల్సిన పనులు రెండు. మీరు అర్జెంటుగా ఈ తూము క్లియర్ చేయించడం, మనిషిని పంపించి ఇస్తారా లేకుంటే ఆడ కట్ట కట్టేసి నీళ్ళు రాకుండా చేసేసి దీన్ని క్లీన్ చేయడం. కొత్త ఒక బండి వేసామనుకోండి, బండి వేస్తే నీళ్ళు రావు, ఇక ఉన్న నీళ్ళు వెళ్ళిపోతాయి.
సార్
మనిషిని పంపించేసి మొత్తం తీసేయాలి.
అదే ఆ పని చేస్తాను సార్.
సెకండ్ అది ఫస్ట్ అయితే మనిషిని పంపించడం, కాకపోతే అట్లా
రేపు నేను వచ్చి నుంచుంటాం సార్. రేపు నేను
ఇక తర్వాత అయిన తర్వాత పంటలు వచ్చిన తర్వాత తూము కొత్త కట్టండి.
ఓకే
మీరు ఈ సిద్ధంగా తీసేయండి.
సార్.
ఎండి గారు ఎవరు? మా అగ్రికల్చర్ వాళ్ళకు, మీరు అగ్రికల్చర్ వాళ్ళకు ఒక లెటర్ రాయండి.
సార్
ఈ వాటర్ రెగ్యులేషన్ అప్పుడు నేను కూడా చెప్తాను ఏడీకి. ఈ వాటర్ రెగ్యులేషన్ అప్పుడు వాళ్ళని కూడా మీతో పాటు తిరగాలి.
సరే
ఏ మూల మిగిలింది, ఎక్కడ మేము ఎంతమంది తింపే వాళ్ళం.
అదే
మీరు, పోలీసు, అగ్రికల్చర్ ముగ్గురు.
సరే.
అప్పుడు నీళ్ళు నాకు షార్టేజ్ ఉన్నప్పుడు దింపినాం. ఇప్పుడు నీళ్ళు పుష్కరమైన కాబట్టి ఎవరు కేర్ చేస్తలేడు.
ఇప్పుడు కూడా కొంచెం ఈ నెక్స్ట్ వెట్టింగ్ బాగా టైట్ అవుతుంది సార్. నెక్స్ట్ వెట్టింగ్ టైట్ అవుతుంది సార్.
ఎందుకంటే
నీళ్ళు ఉన్నాయి సార్ డ్యామ్లో. కొన్ని ఉంచుకోవాలంటే కొంచెం పొదుపుగా ఆడుకొని.
ఒక వెట్టింగ్ ఇప్పుడు ఇంత వెట్టింగ్ అవసరం పడ్డది, హాఫ్ బెట్టింగ్ కావాలి అది. ఇప్పుడు ఈ వెట్టింగ్ తోటి నీకు 1 ఇయర్ అంతా కోతలు వచ్చేస్తాయి. వాళ్ళు నీళ్ళు వద్దంటారు వాళ్ళు ఇస్తే.
అవును.
ఈ ప్రాబ్లం లేకుంటే మాకు కూడా సరిపోతాయి నీళ్ళు. ఈ ప్రాబ్లం లేకపోతే మనకు సరిపోతాయి.
ఈ క్రాప్ ఇది సరిపోతాయి, ఇది సరిపోతుంది.
ఏది మీకు రేపు అయిపోతుంది.
ఇదేనా ఇది ఏమి ఇష్టం అంటే ఇది బంద్ ఉన్నది కాబట్టి ఆ పెద్ద తొమ్మిది దాంట్లో వాగులు వేసుకొని కట్టాట్లేమన్నట్లు.
కొంత కొంత.
ఈ ఆయకట్టుకు ఈ యాసంగి పంటల సందర్భంలో నిజాం సాగర్ ఆయకట్టు కింద అల్లిసాగర్ వరకు 1,30,000 ఎకరాల ఆయకట్టుకు షెడ్యూల్ తయారు చేశాం. 7 విడతలుగా నీళ్లు వదలాలని, 10 రోజులు ఆఫ్, 10 రోజులు ఆను. ఆ విధంగా ఇది 6వ విడత నీటి విడుదల కొనసాగుతూ ఉంది. ఈ నెల 20, 22 వరకు 6వ విడత పూర్తి అయిపోతుంది. మరో 2 రోజులు గ్యాప్ పెట్టి 7వ విడత, చివరి విడత నీళ్ళు విడుదల చేసి నిజాం సాగర్ ఆయకట్టు కింద పంటలను కాపాడుకుంటాం. అందులో భాగంగానే బీర్కూర్ గ్రామం పెద్ద శివారు, బీర్కూర్ గ్రామ రైతులకు రెండు రకాల పంటలు పండుతాయి. ఒకటి మాంజరా నది ద్వారా మాంజరా ఒడ్డు పక్కన బోర్లు వేసుకొని బోర్ల ద్వారా పంటలు పండించేది ఒక రకం. రెండవది డైరెక్ట్ నిజాం సాగర్ కాలువ కింద డైరెక్ట్ ఆయకట్టు రెండో రకం. మూడవది ఈ మూడు గ్రామానికి మూడు చెరువులు ఉన్నాయి. ఈ గ్రామానికి నల్ల చెరువు, బాజంతల, పెద్ద చెరువు. ఈ మూడు చెరువుల కింద కూడా దాదాపు బీర్కూర్ రైతుల ఆయకట్టు ఈ గ్రామంలో ఈ మూడు చెరువులు నీళ్ళు వస్తాయి. అయితే అనుకోకుండా ఈ నల్ల చెరువు యొక్క తూము ఏదో కారణం వల్ల జామ్ అయిపోయి ఈ తూము కింద ఉన్నటువంటి ఒక 650 ఎకరాల పంట నీళ్ళు అందకపోతే నిన్న నాకు వివిధ మార్గాల ద్వారా సమాచారం వచ్చింది. స్థానిక నాయకులు కూడా, రైతులు కూడా నాకు ఫోన్ చేసి చెప్పారు. నేను అధికారులతో నేను మొన్ననే హైదరాబాద్కి వెళ్ళా, మొన్న సాయంత్రం వెళ్ళా, నిన్న మళ్ళీ పొద్దున ఫోన్ వచ్చింది.
నేను మాట్లాడతాను.
అయితే వాళ్ళ యొక్క సూచన మేరకు అధికారులతో మాట్లాడారు.
మాట్లాడాను.
అది అనుకోకుండా అకారణంగా అది జామ్ అయింది. నీరు పోకటానికి ఇబ్బందికరంగా ఉంటే అధికారులు చెప్పి ఆ నీటిని ఆ జామ్ అయినటువంటి ఒక ప్రదేశాన్ని అన్వేషించి దాన్ని క్లియర్ చేయమని చెప్పాం. 6-7 ఫీట్ల నీళ్ళు ఉన్నందున ఆ తీసే వ్యక్తి ఒక పర్ఫెక్ట్ వ్యక్తే కావాలి. ఎవరంటే వాళ్ళు లోనికి పోయి తీస్తాం రాదు, ప్రాణాపాయ పరిస్థితి వస్తుంది. ప్రాక్టీస్ ఉన్నవారు, అలవాటు ఉన్నవారే తీస్తారు. ఓ 10 నిమిషాలు నీళ్ళలో ఉండి మునిగి లోపల ఏముందో చేత్తో తీసేస్తారు. కాబట్టి అలాంటి వ్యక్తిని మేము అక్కడ నిజాం సాగర్ ప్రాజెక్టులో పనిచేసి ఇప్పుడు కౌలాస్ ప్రాజెక్టులో ఉన్న వ్యక్తి అని డిపార్ట్మెంట్ వారు చెప్పారు. వారిని రేపు ఉదయం పిలుచుకొచ్చి వాటిని ఆయనను నీటిలో పంపించి ఆ యొక్క జామైనటువంటి పదార్థాన్ని తీసివేసి నీరు సక్రమంగా వెళ్ళే విధంగా ఏర్పాటు చేస్తారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు. ఒక అంతా కూడా కాని పక్షంలో వయా మీడియా ఒక క్రాస్ బండ్ వేసి ఒక కట్టలాగా పోసి నీళ్ళని ఇక్కడ కాల్ చేసేసి అప్పుడు నీళ్ళు పోతే కాబట్టి ఎవరైనా లోనికి పోవచ్చు. అప్పుడు మనుషుల ద్వారా లోపలికి పంపించి ఆ యొక్క జామ్ అయినటువంటి చెత్త చెదారాన్ని కూడా క్లీన్ చేసే అవకాశం ఉంది. ఏదేమైనా రెండు రకాలుగా చేసి ఇది నోటికొచ్చిన పంటలు కాబట్టి, పాలు తాగుతున్నాయి కాబట్టి ఇబ్బంది లేకుండా ఈ నల్లచెరు కింద ఉన్నటువంటి ఆయకట్టును నీళ్ళు ఉన్నాయి కాబట్టి పుష్కలంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా పంటలు ఎండకుండా తప్పనిసరిగా కావాల్సిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా రైతులకు తెలియపరుస్తూ ఉన్నాం.